Hi, hello, welcome to my channel. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అమల్లోకి తీసుకురానున్న భూ దస్త్రాలు యాజమాన్య హక్కులు చట్టానికి సంబంధించి క్షేత్రస్థాయిలో కీలక సూచనలు అయితే అందాయి. ప్రధానంగా తహసీల్దార్ స్థాయిలోనే అధికారాలు ఉండాలని ఎక్కువ మంది నుంచి విజ్ఞాపనలు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ మేరకు జూలై 2 నుంచి 23వ తేదీ వరకు ROR 2024 చట్టం ముసాయిదాను భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ వెబ్సైట్లో ఉంచి వివిధ వర్గాల నుంచి సలహాలు, సూచనలు, అభ్యంతరాలను స్వీకరించారు. కలెక్టర్ల ఆధ్వర్యంలో అదే నెల 24, 25 తేదీల్లో జిల్లాల్లోనూ ప్రత్యేకంగా చర్చా వేదికలు, సమావేశాలు ఏర్పాటు చేసి మేధావులు, నిపుణులు, ప్రజాప్రతినిధుల నుంచి సూచనలు స్వీకరించారు. ఈ క్రమంలో వచ్చిన దరఖాస్తులు, అభ్యంతరాలను క్రోడీకరించి ప్రధానమైన వాటిని గుర్తించే పనిని రెవెన్యూ శాఖ చేపట్టింది. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ధరణి కమిటీ సభ్యులు కోదండరాంరెడ్డి, సునీల్ కుమార్లతో సమావేశమై ఈ అంశంపై చర్చించారు. అభ్యర్థనలన్నింటినీ పరిశీలించి కొత్త చట్టంలో చేర్చాల్సిన వాటి జాబితాను రూపొందించాలని నవీన్ మిత్తల్ సూచించినట్లు తెలిసింది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రెవెన్యూ శాఖ మంత్రి పరిశీలన అనంతరం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించినట్లు సమాచారం. ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకున్నాక ఆ మేరకు కొత్త చట్టంలో మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నట్లు రెవెన్యూ వర్గాలు తెలిపాయి. ముసాయిదాపై ప్రజలు నుంచి పెద్ద ఎత్తున సూచనలు అందాయి. ప్రధానంగా తహసీల్దార్ స్థాయిలోనే భూ సమస్యలను పరిష్కరించే వెసులుబాటు కల్పించాలన్న విజ్ఞప్తులు ఎక్కువగా వచ్చినట్లు తెలిసింది. ప్రతి సమస్యకు జిల్లా కేంద్రం హైదరాబాద్ వరకు వెళ్లాల్సి రావడం వ్యవసాయ ప్రయాసగా మారుతోందంటూ పలు జిల్లాల నుంచి అభ్యర్థనలు వచ్చినట్లు సమాచారం. ధరణి రాకముందు మండల స్థాయిలోనే ఏ సమస్యకైనా పరిష్కారం లభించేదని, అదే తీరులో ఇప్పుడు వీలు కల్పించాలని కోరినట్లు తెలిసింది. గతంలో రద్దయిన తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్, CCLA స్థాయిలో రెవెన్యూ కోర్టులను పునరుద్ధరించాలని లేదా వివిధ దశల్లో ల్యాండ్ ట్రైబ్యునళ్లను ఏర్పాటు చేయాలని పలువురు కోరారు. ఇనాం, అసైన్డ్ భూములకు పట్టాలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని కొన్ని జిల్లాల నుంచి విజ్ఞప్తులు వచ్చాయి. ఏదైనా సమస్యపై దరఖాస్తు చేస్తే నిర్ణీత సమయంలో అది పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని, దీనికి సిటిజన్ చార్ట్ రూపొందించాలని కొందరు కోరారు. రద్దయిన VRO, VRAలతో ఇతర శాఖల్లో చేరి నష్టపోయిన కొందరు తమను తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నూతన చట్టంలో లైసెన్స్డ్ సర్వేయర్ల సేవలను తీసుకునేలా గుర్తింపు ఇవ్వాలని పలువురు కోరినట్లు తెలిసింది. సో ఇకపై తహసీల్దార్ స్థాయిలోనే భూ సమస్యల పరిష్కారం అయితే జరిగినుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి.